రక్షాబంధన్ 2025 సంవత్సరం ఆగస్టు 9వ తారీఖున జరుపుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? రక్షాబంధన్ 2025. శ్రీరాముడికి అక్క ఉందని తెలుసా? అయోధ్యలో రాఖీ స్పెషల్ సెలబ్రేషన్స్ మీరు ఎలా పాల్గొనాలో ఇప్పుడు తెలియజేస్తాను. రక్షాబంధన్ 2025 రాఖీ పండగ చుట్టూ పురాణాల్లో చాలా కథలున్నాయి. మనందరికీ శ్రీరాముడు లార్డ్ రామ్ జీవితం గురించి తెలుసు. అయితే రాముడికి శాంతాదేవి అనే ఒక అక్క ఉందన్న సంగతి చాలామందికి తెలియదు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ప్రేమకు గుర్తుగా రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈసారి ఆగస్టు 9వ తారీఖున రాఖీ పండుగ వచ్చేస్తుంది. దీన్ని హిందీలో రక్షాబంధన్ అని అంటారు. ఈ ప్రత్యేక దినం చుట్టూ పురాణాల్లో చాలా కథలు ఉన్నాయి. మనందరికీ శ్రీరాముడు జీవితం గురించి తెలుసు. అయితే రాముడికి శాంతాదేవి అనే ఒక అక్క ఉందన్న సంగతి చాలామందికి తెలియదు. ఆమెను శాంత అని కూడా అంటారు. ఈ స్టోరీ రామాయణంలోని అన్ని వెర్షన్స్లో కనిపించదు. కొన్ని పాత కథలు, పురాణాల ప్రకారం దశరథ మహారాజు కౌసల్యకు రాముడు పుట్టక ముందే శాంత పుట్టింది. అయితే కౌసల్య సోదరి వర్షినికి పిల్లలు లేకపోవడంతో శాంతను ఆమెకు దత్తత ఇచ్చారు. ఈ విషయం మనకు కొన్ని ప్రాంతాల్లో చెప్పే రామాయణ కథలు, అయోధ్య గుడిలో పాటించే పద్ధతుల వల్ల తెలిసింది. 5000 ఏళ్లుగా నడుస్తున్న రాఖీ ట్రెండ్. త్రేతాయుగంలో శాంత తన నలుగురు తమ్ముళ్లకు రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు రాఖీ కట్టిందట. అదే సంప్రదాయం ఇప్పటికీ నడుస్తుంది. దేశవ్యాప్తంగా ఎంతోమంది అమ్మాయిలు అయోధ్యలోని రాముడికి, ఆ స్వామివారి తమ్ముళ్లకు రాఖీలు పోస్టులో పంపిస్తున్నారు. అయోధ్యలో శాంతకు కూడా ఒక గుడి ఉందని, అక్కడి నుంచే ఈ రాఖీ వేడుకను మొదలు పెడతారని చెప్పారు. కొత్త రామ మందిరం కట్టాక ఈ ట్రెండ్కు మరింత పాపులారిటీ పెరిగింది. ఏటా వేలల్లో రాఖీలు అయోధ్యకు వస్తున్నాయి. ఈ స్టోరీ ఎందుకంత స్పెషల్? రాముడికి ఒక సోదరి ఉందనే విషయం రాఖీ పండగకు ఒక కొత్త హిస్టరీని జోడించింది. రాఖీ అనగానే మనకు కృష్ణుడు, ద్రౌపది, యముడు, యమున స్టోరీలే గుర్తుకొస్తాయి. కానీ రామాయణంలోని ఈ బ్రదర్ sister సెంటిమెంట్ కూడా చాలా గొప్పది. ఆనాటి అయోధ్య నుంచి ఇప్పటికి మన జనరేషన్ వరకు బ్రదర్ sister ప్రేమ ఎప్పటికీ ఒకేలా ఉంటుందని ఈ కథ మనకి చెబుతుంది. అంతేకాదు, మన పురాణాల్లో శాంత లాంటి మహిళల పాత్రలు ఎంత ముఖ్యమైనవో కూడా ఇది హైలైట్ చేస్తుంది.
అయోధ్యలో ఈ ట్రెడిషన్ను ఎలా సెలబ్రేట్ చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయోధ్య టెంపుల్స్లో రాముడు అతని బ్రదర్ కోసం స్పెషల్ రాఖీ సెలబ్రేషన్స్ జరుగుతాయి. భక్తులు కూడా ఇందులో భాగం కావచ్చు. పోస్ట్ ద్వారా అయోధ్య రామ మందిరానికి రాఖీలు పంపవచ్చు. శాంత గుడికి వెళ్ళి ఆమె స్టోరీ గురించి తెలుసుకోవచ్చు. అక్కడ జరిగే సామూహిక రాఖీ వేడుకల్లో పాల్గొనవచ్చు. ఈ వేడుకలను పాత పద్ధతిలోనే ఎర్రటి దారాలు, స్వీట్లు, వేద మంత్రాలతో చేస్తారు. ఇది కేవలం ఓ పూజ మాత్రమే కాదని, రాఖీ పండగ వెనుక ఉన్న అండగా ఉంటాననే భరోసా, ఫ్యామిలీ బాధ్యత లాంటి గొప్ప విషయాలను మనం గుర్తు చేసుకోవటం అని పూజారులు చెబుతున్నారు. ఇది కేవలం కథ కాదు. రామాయణంలోని పాపులర్ వెర్షన్లో శాంత పేరు లేకపోయినా ఆమె నిజంగానే ఉందని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయని పండితులు అంటున్నారు. జైమినీయ అశ్వమేధ పర్వంలో ఆమె గురించి రాసి ఉంది. నేపాల్, నార్త్ ఇండియాలోని జానపద కథల్లో ఆమె ప్రస్తావన ఉంది. కొన్ని ఆలయాల గోడలపై దశరథుడికి నలుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నట్లు బొమ్మలు ఉన్నాయి. అయోధ్య రాయల్ స్టైల్లో రాఖీ. ఈ 2025 ఆగస్టు 9వ తారీఖున హిస్టారికల్ ట్రెడిషన్లో మీరు కూడా భాగం అవ్వచ్చు. అయోధ్యకు రాఖీ పంపిన, ఇంట్లో కట్టుకున్న మీరు 5000 ఏళ్ల నాటి బ్రదర్ sister ప్రామిస్ను ముందుకు తీసుకువెళ్తున్నట్లే. ఎందుకంటే అయోధ్య పూజారులు చెప్పినట్లు అయోధ్యకు వచ్చే ప్రతి రాఖీలోనూ శాంత దీవెనలు, రఘువంశం ఇచ్చే నేనున్నాను అనే భరోసా ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు శ్రీరాముని కృపా కటాక్షాలు నిండుగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుని మనసారా ప్రార్థిస్తున్నాను. ఒక్కసారి ప్రేమతో చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. సదా మీ సేవలో ప్రేమతో మీ లైఫ్ సీక్రెట్ 69. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వస్తి.